Hi, hello, నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో పాటు కోడికత్తి బాధితులు ఈరోజు మనతో పాటు ఉన్నారు. శ్రీను గారు అలానే వాళ్ళ అన్నగారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నామమ్మా.
బాగున్నారు. ఆరోగ్యంగా అయితే బాగానే ఉన్నారు కదా?
బాగున్నామ్మా.
ఓకే, మానసికంగా మాత్రం ఏమన్నా
ఇబ్బంది
బాధ ఉంది.
బాధ ఉంది?
ఉంది.
ఇంకా చెప్పలేనంత బాధ.
చెప్పలేనంత బాధ. చెప్పుకున్నా తీరే అంత ఇది కనిపించట్లే, అంత బాధ ఉంది.
ఓకే, సో ఈ బాధకి కారణం ఈరోజు మీరున్న పరిస్థితి, అవునా?
అవును.
మీరు తప్పు చేసినా చేయకపోయినా కూడా మీ వల్ల మీ కుటుంబం మొత్తం కూడా ఈరోజు ఈ బాధను అనుభవించాల్సి వస్తుంది, అవునా? దీనికి కారణం ఏంటి, అసలు ఎలా స్టార్ట్ అయింది ఏంటి అనే విషయాలు అన్ని పక్కన పెడితే ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి. అంటే kodi kathi srinu, యాక్చువల్గా అయితే జన్పల్లి శ్రీను ఈ పేరు చెప్తే ఎవరికి గుర్తుకు రాదు. కానీ kodi kathi srinu అనగానే ఒక 5 సంవత్సరాల క్రితం ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన అటాక్ అందరికీ గుర్తొస్తుంది. ఆయన ఈయనే, ఆ పర్సన్ ఈయనే అండి.
నమస్తే అండి.
ఓకే, సో హత్యకి పాల్పడ్డారు అనేది మీ మీద వచ్చిన ఆరోపణ. దానికి సంబంధించి 5 సంవత్సరాలు జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. మరి జైల్లో మీ లైఫ్ ఎలా ఉండింది, ఎలా ఫేస్ చేశారు సిచ్యువేషన్, ఈ 5 సంవత్సరాలు మీ మానసిక పరిస్థితి ఎలా ఉండింది?
మానసికంగా అంటే మొదట్లో అయితే నేను చాలా ఇబ్బంది పడ్డానండి. కాకపోతే మొదట్లో కూడా నాకు ఎక్కువగా శారీరక హింస పెట్టడం వల్ల చాలా ఇబ్బంది పడేవాడిని. కొద్ది రోజులు మానసికంగా ఇబ్బంది పడ్డాను. తర్వాత నుంచి మళ్ళీ లేదు ఇలా బాధపడితే నా ఆరోగ్యం పాడైపోద్ది. లేదు నేను మళ్ళీ సమయం బయటికెళ్ళాలి కదా! తప్పకుండా మా కుటుంబాన్ని చూసుకోవాలి అన్న ఆలోచనతో మళ్ళీ లేదు చదువుకోవాలి అని ఆలోచించాను. మళ్ళీ నాకు నేను నిలబడి మళ్ళీ సార్లందరూ సహాయం చేసేవారు నాకు లోపల కూడా. అలా కాదురా నువ్వు ఏదో రోజు బయటికెళ్తావు. ఎళ్ళినప్పుడు ఏదన్నా ఉన్నతంగా ఎళ్ళాలి తప్ప మళ్ళీ దిగజారిపోయి ఎళ్ళకూడదు. నువ్వు కంపల్సరీ చదువుకుందువు గాని ఇక్కడ మేము హెల్ప్ చేస్తామంటే వాళ్ళు చెప్పిన ప్రకారం నేను లోపల డిగ్రీ కట్టి చదువు పాస్ అయ్యాను.
నిజంగా అంటే సూపర్ తెలుసా అది. అంటే ఒక హత్యకి పాల్పడ్డాడు అని చెప్పేసి మిమ్మల్ని జైలుకి పంపించిన తర్వాత అక్కడున్న మీ మానసిక పరిస్థితి నుండి బయటకు వచ్చి నేను ఓపెన్ డిగ్రీ చెయ్యాలి, నాకు చదువుకోవాలి, నేను బయటకు వెళ్ళి నా ఫ్యామిలీని చూసుకోవాలి అంటే తప్పు చేయలేదు అన్న నమ్మకం ఉంటేనే ఈ ఆలోచన వస్తుంది, రైట్? ఎవరికైనా సరే తప్పు చేశాము అనేది మన మనసుకి తెలిసినప్పుడు మనం ఇక్కడే ఉంటాము అనేది కూడా మనకు తెలుస్తుంది, నిర్ధారణ అవుతుంది ఎలా అయినా అనేది ఉంటుంది. అది తప్పు చేయలేదు అన్నప్పుడు మనకి ఏదైనా ఉంటే అది ఓన్లీ ఆ సిచ్యువేషన్ అని కాదు, ఇంకే సిచ్యువేషన్ అయినా సరే తప్పు చేయలేదు అనే నమ్మకం మన మీద మనకు ఉంటే దాని తర్వాత ఏం చెయ్యాలి? ఓకే, తప్పు ఉంది అని ఈరోజు అందరూ అనుకుంటున్నారు, రేపైతే నిర్ధారణ అయిపోతుంది కదా, కొంచెం టైం పట్టొచ్చు కానీ నిర్ధారణ అవుతుంది. సో ఆ టైం అంతా నేను ఎందుకు వేస్ట్ చేసుకోవాలి?
ఏదో ఒక దానిపైన ఈ టైం ఇన్వెస్ట్ చేస్తే బయటికి వెళ్ళిన తర్వాత ఏదైతే మనం చేసామో ఆ టైం ఈరోజు మనకి హెల్ప్ అవుతుంది. అలానే మీరు డిగ్రీ కంప్లీట్ చేస్తున్నారు, 3 సంవత్సరాలు మీరు వేస్ట్ చేయకుండా డిగ్రీ కంప్లీట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు బయటికి వచ్చాక పై చదువులు చదవడము లేదా డిగ్రీ మీద జాబులు చేయడము ఏదో ఒకటి చేసుకొని మీ ఫ్యామిలీకి మళ్ళీ ఆర్థికంగా మీరు సహాయం చేయొచ్చు.
హ్మ్.
ఆ ఆలోచన గొప్పది. మీకు సపోర్ట్ చేసిన నిజంగా పోలీస్ టీం అందరికీ కూడా నిజంగా ఈ విషయంలో చాలా గొప్ప పని చేశారండి. మీ అందరికీ కూడా thanks చెప్పాలి. నిజంగా అంటే జైలుకు వచ్చిన ఎవరైతే ఖైదీలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇలా మోరల్గా, ఎథికల్గా సపోర్ట్ చేస్తే వాళ్ళు చదువుకొని లేదంటే ఏదైనా పనులు చేసి వాళ్ళ మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. కంపల్సరీ దాని నుండి మార్పు అనేది వస్తుంది. ఇలాంటివి చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందులో నుండి వచ్చిన ఒక పర్సనే kodi kathi srinu గారు. మనం kodi kathi srinu గారు అనేది మాట్లాడుకోకుండా జన్పల్లి శ్రీను గారు అనే మాట్లాడుకుందాము. ఎందుకంటే అది పిలవడం నాకు ఇబ్బందే, పిలిపించుకోవడం మీకు ఇబ్బందే కాబట్టి ఆల్రెడీ మీరు జనాలు అందరికీ తెలుసు. సో మీ విషయానికి వస్తే ఒక తండ్రిగా, తండ్రి తర్వాత తండ్రి అంటారు అన్నని, కానీ మీరు నిజంగానే తండ్రి ప్లేస్ లో ఉండి ఒక కొడుకుగా అనుకొని ఆయన కోసం నిరాహార దీక్ష చేశారు. కోర్టు చుట్టూ, జైలు చుట్టూ, అధికారుల చుట్టూ, అసలు ఒక ఊరు కాదు ఇంకో ఊరు, ఎక్కడో అమలాపురం, ఢిల్లీ దాకా తిరిగారు.
అవును, ఢిల్లీ దాకా కూడా తిరిగామమ్మా.
సుప్రీం కోర్టుకి కూడా లెటర్ రాయడం జరిగింది. సో చాలా ప్రయత్నాలు చేశారు. ఒక తండ్రి కూడా నిజంగా ఇంత చేయడేమో కొడుకు కోసం
చేయడానికి ఓపిక ఉండదు కదమ్మా పాపం, అప్పటికే కాలం అయిపోద్ది వాళ్ళకి.
కదా. సో అలాంటిది మీరు ఇన్ని ప్రయత్నాలు చేశారు నిజంగా.
కొడుకులకి ఎంత వయసు వచ్చేటప్పుడు.
అంటే ఒక తమ్ముడి కోసము నిరాహార దీక్ష చేయడం అనేది చాలా పెద్ద విషయం. అసలు మనం నార్మల్ గా అంటూ ఉంటాం కదా, సినిమాల్లోనే ఎక్కువ చూస్తూ ఉంటాం కుటుంబ విలువలు ఎట్లుంటాయి, ఏంటి అన్నదమ్ములు ఎట్లుండాలి, అక్క చెల్లెలు ఎట్లుండాలి, అమ్మా నాన్నలను ఎట్లా చూసుకోవాలి అనేది మనం సినిమాల్లోనే చూస్తుంటాం. బయట ఉంటాయి బట్ తక్కువ అనుకుంటాం. కానీ నిజంగా బయట కూడా అలాంటి విలువలు ఉన్నాయి, ఇలాంటి బంధాలు ఉన్నాయి అనేది చెప్పడము మీ తర్వాత ఇంకా ఎవరైనా. సో ఇంత కష్టపడుతున్నారు కదా, అంత నమ్మకం ఎలా మీ తమ్ముడు తప్పు చేయలేదు అనేది, అంత నమ్మకం మీకు ఎలా వచ్చింది?
ఆ నమ్మకం ఉంది కదమ్మా, ఉందనే కదా నేను తమ్ముడు కోసం ఇలాగా ఎప్పటికైనా మనం విజయం సాధించాలనే కదా నేను తపన పడుతున్నా. కుటుంబం కోసం ఉంది, తప్పు చేయలేదు, మా తమ్ముడు బయటపడతాడు, నిర్దోషిగా బయటకు వస్తాడని, అంతే.
ఓకే, మీరు లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది కదా పాదయాత్ర సమయంలో, అమ్మగారు మీరు వెళ్ళి కలవడం జరిగింది. ఆయన కొన్ని హామీలు ఇచ్చారు మీకు. ఆ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు అయి ఉండొచ్చు, లేదంటే pawan kalyan గారు అయి ఉండొచ్చు, వాళ్ళు కూడా మీకు కొన్ని హామీలు ఇచ్చారు కదా. సో ఆ హామీలు ఇప్పటివరకు ఏవైనా ఒక్కటైనా సరే మీకు హెల్ప్ అందినాయా, సహాయం అందినాయా?
ప్రస్తుతానికైతే అందలేదమ్మా.
వీలైనంత తొందరలో అందుతాయని మేము ఆశిస్తున్నాం తల్లి.
ఓకే.
ఆశిస్తున్నాం.
మళ్ళీ కలిసారా అండి? మళ్ళీ వెళ్ళి కలవడానికి ప్రయత్నాలు చేశారా?
కలవడానికి ప్రయత్నం చేస్తున్నాం. 3 వారాల నుంచి విజయవాడలోనే ఉన్నాం. ఒక వారం గడిచాక రెండో వారంలో అయితే tdp కార్యాలయం మంగళగిరి వెళ్ళామండి. వెళ్తే అక్కడ వర్ల రామయ్య గారిని కలిసాము. అక్కడ చూసుకుంటాడు ఆఫీస్ ఆయన. అన్ని చూసుకుంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు బిజీగా ఉన్నారు, నెక్స్ట్ వారం కల్పిస్తానన్నారు ఆయన. వారం అయిపోయింది, రెండో వారం మూడో వారం కూడా స్టార్ట్ అవుతుంది. ఆయన కల్పించలేదు. అందుకని ఎదురు చూస్తున్నామండి.
ఓకే.
త్వరగా ఎవరన్నా దయించి కలవాలని మేము ఎదురు చూస్తున్నామండి.
కలవాలి అనుకుంటున్నారు. ఓకే.
న్యాయం కోసం మేము చూస్తున్నాం.
ఓకే. సో ఈ ప్రశ్న నేను మిమ్మల్ని అడగాలి, ఎందుకంటే ఆయనకి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి అంటున్నారు కాబట్టి, కొన్ని నేను అడగకూడదు అంటున్నారు కాబట్టి, నార్మల్ గా అయితే తప్పు చేశాడా చేయలేదా అనేది ఈయన గురించి పక్కన పెడితే, ఆయన మీద దాడి జరిగిందా లేదా అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే వచ్చి కోర్టులో హాజరయ్యి సాక్ష్యం అనేది చెప్పాల్సి ఉండింది కదా.
అవును. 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 అవును.
సో ఈ 5 సంవత్సరాల్లో ఇప్పటి వరకు కూడా ఆయన ఎప్పుడూ కూడా కోర్టుకి హాజరు అవ్వలేదు, సాక్ష్యం అనేది చెప్పలేదు.
అవును. అవును.
సో దీనిపైన మీరేం మాట్లాడతారు?
ఇది ఎందుకంటే ఈ kodi katti అనే అంశం రాజకీయానికి ఏ పార్టీకైనా ఒక ఆయుధంగా ఉపయోగపడిందమ్మా. ఇప్పుడు ఆయన కోర్టుకు వచ్చి చెప్తే నిజమేంటో తెలిపోద్ది, ఆయన వచ్చి చెప్పరు అనే సన్నిధంలో పెడితే ఇది రాజకీయ లబ్ధి కోసమే వాడుకున్నారు అని అర్థమవుతుంది.
ఓకే. సో ఇక్కడ నుండే మీరు ఆలోచించడం అనేది స్టార్ట్ చేయాలి జనాలంతా కూడా.
స్టార్ట్ చేయాలి అంతే అమ్మ. అంతే.
ఓకే. సో నార్మల్ గా అయితే ఇంకో విషయానికి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారే కావాలని పదవి కోసము ఈయనతో మాట్లాడి, మీ తమ్ముడితో మాట్లాడి, మీ కుటుంబంతో మాట్లాడి కొంచెం డబ్బు ఆశ చూపించి ఈ ప్రయత్నం చేశారు, ఈ హత్య చేయించుకున్నారు అనేది ఒకటి ఉంది. లేదు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వీళ్ళందరూ కలిసి మాట్లాడుకొని వైసీపీ మీద కావాలని, ఆ ప్రభుత్వం రాకూడదని కావాలని మాట్లాడి బెదిరించి లేదంటే డబ్బు ఆశ చూపించి దాడి చేయించారు అనేది ఉంది. ప్రజలు రెండు రకాలుగా అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక పార్టీని గౌరవించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇంకో పార్టీని గౌరవించే వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా.
ఉంటారు. అవును.
సో ఎవరు కూడా వాళ్ళకి సంబంధించిన పార్టీస్ కోసం మాట్లాడుకునే మాటలు ఇవి. సో వీటికి సంబంధించి అన్నింటికి అంటే ఆపోజిట్ గా మీరు మాట్లాడుతున్నారు, అసలు మా తమ్ముడికి దీనికి ఏ సంబంధం లేదని మీరు చెప్తున్నారు.
అవునమ్మా.
సో ఈ మూడింటిలో మీరు ప్రజలకి ఏం చెప్తారు?
ప్రజలకి ఎంతవరకు తెలుసు, మాకు కూడా అదే తెలుసు. ఎంతవరకు తెలుసు మాకు కూడా అదే తెలుసు. అది నిజ నిజాలు కోర్టు తేల్చాక అప్పుడు తేలుతుందండి, వస్తుంది. నిజ నిజాలంటే కోర్టు వారు తేల్చాలి దాన్ని. కోర్టు వారు తేల్చాక నిజ నిజాలు అప్పుడు తెలిస్తే అప్పుడు అనుకుందాం.
ఓకే.
అంతవరకు ఎదురు చూడవలసిందే. నేనైనా ఎదురు చూడాలి, మీరైనా ఎదురు చూడాలి.
అదే.
అందుకని దయించి మా యందు తప్పుడు కామెంట్లు మాత్రం చేయొద్దండి. మీకు దండం అయితే చెప్తున్నా, మా పరిస్థితి అర్థం చేసుకోండి.
ఓకే. సో మీరు చూస్తేనేమో దళిత కుటుంబానికి సంబంధించిన పర్సన్స్ మీరందరూ కూడా, అవునా? మీ ఫ్యామిలీ కూడా. సో ఆర్థికంగా మీరు చాలా లో పరిస్థితి ఉన్న సిచ్యువేషన్ ఇది, అవునా?
అవునమ్మా.
కోర్టు చుట్టూ కానీ లేదంటే లాయర్స్కి కానీ మీరు అటు నుండి ఇటు ప్రయాణించడానికైనా కూడా మీకు చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి. ఒక 5 సంవత్సరాల నుండి అంటే ఎంత కాదన్నా కూడా చాలా ఖర్చు అయ్యి ఉండుంటది.
ఆ!
అలా కాకుండా మీరు ఇందాక మనం మాట్లాడుతున్నట్టు కూడా ఒక 20 లక్షల పైన అప్పు కూడా అయ్యింది అంటున్నారు.
అవును.
మరి వీటన్నింటినీ కూడా ఈ రోజు మీరు మీ తమ్ముడి కోసము ఫేస్ చేస్తున్నారంటే ఓకే, కానీ మీ భార్య మీకోసం కూడా ముందుకు వచ్చి అంటే ఈ అప్పులన్నింటినీ కూడా తన మీద కూడా బాధ్యత ఉంది. ఈ విషయంలో మీ భార్య గారికి నిజంగా thanks చెప్పాలి. ఎందుకంటే ఆవిడ మీకు సపోర్ట్ గా ఉండడం కూడా, కొంతమంది అయితే వదిలేసి వెళ్ళిపోతారండి సింపుల్ గా, నువ్వు నీ తమ్ముడు ఎక్కడైనా ఉండి నాకేం అవసరం అనుకుని వెళ్ళిపోతారు నిజంగా కదా.
సమాజం అలా ఉంది తల్లి.
కానీ ఆవిడ కూడా మీకు తోడుగా ఉండడం అనేది చాలా గొప్ప విషయము.
ఆ! ఆ! ఆ!
దాంతో కాకుండా అంటే ఈ ఆర్థిక ఇబ్బందులు అన్నీ మీరు ఎలా ఎదుర్కొంటున్నారు? గవర్నమెంట్ నుండి ఏదైనా సహాయం మీకు ఆర్థికంగా అందిందా?
అందలేదు. ప్రస్తుతం హామీ ఇచ్చారు కాబట్టి చేస్తారని చూస్తున్నామమ్మా.
ఓకే.
చేస్తే మా కాళ్ళ మీద మేము నిలబడి మా కుటుంబాన్ని ఒక దళిత పేద కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు అవుతారు అని సహాయం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం చేస్తారని.
ఓకే. సహాయం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకే. సో అదండి ఈరోజు మనం వీళ్ళతో మాట్లాడింది. అండ్ వాళ్ళు గవర్నమెంట్ నుండి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఒకటే, కోరుకుంటుంది ఏంటంటే న్యాయం. నిజంగా అంటే మీ మాటలో నేను విన్నట్టుగా అంటే ఈ వీడియోలో చెప్పకపోయిండొచ్చు, వాళ్ళు ముందు కూడా చెప్పింది ఏంటంటే ఆర్థిక సహాయము చేసినా చేయకపోయినా అవన్నీ పక్కన పెడితే ఈ కేసుకు సంబంధించిన న్యాయం అయితే జరగాలి. ఎందుకంటే ఆ అబ్బాయి బయటకు వస్తే 10 20 సంపాదించుకొని ఈ అప్పులు మెల్లమెల్లగా కట్టుకొని ఉండొచ్చు.
అవును.
ఇప్పటికే ఆ అబ్బాయికి అంత వయసు ఏం అయిపోలేదు కాబట్టి సో మెల్లమెల్లగా అయినా సరే ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకొని ఆయన అప్పులు కట్టుకుంటాడు, ఆ ఫ్యామిలీకి ఆ భరోసా ఇవ్వగలుగుతున్నాడు. కానీ కేసు ఉన్నంత వరకే ఆయనకి ఎక్కడా కూడా ఉద్యోగం దొరకట్లేదు. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత ఆయనకి ఉద్యోగం కల్పించాలి అనుకుంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మేము వాళ్ళని అప్రోచ్ అయ్యి డీటెయిల్స్ అన్నీ ఇస్తాము. అలాగే ఆర్థిక సహాయం చేయాలనుకున్న వాళ్ళు కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. మీరు అందించే సహాయం డైరెక్ట్గా వాళ్ళకి అందేలా మేము చేస్తాము. సో అది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and share and subscribe to Nethra TV. Thank you so much.